Hyderabad metro రైలును ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం ద్వారా రాష్ట్రానికి సుమారు ముప్పై వేల కోట్ల విలువైన ఆస్తి సమకూర్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మెట్రో విస్తరణకు కేంద్ర ప్రభుత్వం కొన్ని షరతులు విధించడంతో వాటిని అధిగమించేందుకు ఎల్ అండ్ టీ సంస్థ ఇచ్చిన ఆప్షన్ల మేరకు ప్రభుత్వం మెట్రోను పూర్తిగా కొనుగోలు చేసే నిర్ణయం తీసుకుందని వివరించారు. ప్రస్తుతం ఉన్న మెట్రో ప్రాజెక్టును సుమారు పదిహేను వేల కోట్లకు ప్రభుత్వం కొనుగోలు చేసిందని, తద్వారా భవిష్యత్తులో విస్తరణ పనులు సులభమవుతాయని చెప్పారు. కేంద్రం గ్యారంటీతో జైకా లేదా వరల్డ్ బ్యాంక్ వంటి అంతర్జాతీయ సంస్థల ద్వారా కేవలం ఒకటి నుంచి రెండు శాతం వడ్డీతో దీర్ఘకాల రుణాలు పొందే అవకాశం ఉందని తెలిపారు. ఇది ప్రజలపై, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై భారాన్ని తగ్గిస్తుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
ఫర్దర్గా పొడిగించడానికి సిద్ధంగా లేరు. మా ముందల మిగిలిన ఆప్షన్ దీన్ని పొడిగించుకోవాలంటే దాన్ని కొనుగోలు చేయడమే. ఇది కూడా మేము అడగలే, ఎల్ఎన్టీ ఆప్షన్ ఇచ్చింది. మేము మీతో కలిసి పనిచేయం, మేము విస్తరించడానికి సహకరించడం. మరి ఏం చేయాలంటే మీరు కొనుక్కుంటా అంటే మీరు కొనుక్కోండి అని వాళ్ళు మేము కూర్చొని ఒక చర్చలకు వచ్చి ఒక ఒప్పందానికి వచ్చి పదిహేను వేల కోట్ల రూపాయలకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న మెట్రోను కొనుక్కోవాలనుకున్నాం. మార్చి థర్టీ ఫస్ట్ లోపల ఈ కొనుగోలు ఒప్పందాలు పూర్తయితే దానికి యజమాని మేము అవుతాం. యజమాని మేము అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పెట్టిన కండిషన్లకు ఆల్రెడీ లెటర్ రాసినాం, మేము ఆల్రెడీ కొనుగోలు ఒప్పందం అయిపోయింది, మీరు మిగతా అనుమతులు ఇవ్వండి అని. సో ఇప్పుడు కొనుగోలు చేసినాం, విస్తరించుకుంటాం. కేంద్రాన్ని ఎందుకు అడుగుతున్నామంటే కేంద్రం మనకు సావరిన్ గ్యారంటీ ఇస్తే ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్కే లోన్ వస్తుంది. నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు phase two A two B కలిపి మనం ప్రతిపాదన ఇచ్చినాం. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నలభై ఏండ్ల పీరియడ్కు loan one percent two percent rate of ఇంట్రెస్ట్లోనే loan దొరుకుతుంది. కేసీఆర్ పదకొండున్నర పర్సెంట్ అప్పులు తెచ్చిండు. నేను రాష్ట్రం యొక్క ఖజానాను కాపాడాలని కేంద్ర ప్రభుత్వం వెనకాల పదే పదే పడుతుంది. కేంద్ర ప్రభుత్వం కలిసి రాకపోయినా సొంత పైసలు ఉంటే మనం మెట్రో కట్టుకోవచ్చు, అది చివరి ఆప్షన్. నేను బ్యాంకులకు వెళ్తే లోన్ వస్తుంది, ఎనిమిది తొమ్మిది శాతం పడుతుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. దాంతో ప్రయాణికుల మీద భారం పడుతుంది, రాష్ట్రం మీద భారం పడుతుంది. కాబట్టి ఆ భారాన్ని తగ్గించి ఇంటర్నేషనల్ బ్యాంక్స్ నుంచి, జైకా లాంటి సంస్థల నుంచి, వరల్డ్ బ్యాంకు లాంటి సంస్థల నుంచి తెచ్చుకుంటే మెట్రో అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి టూ పర్సెంట్ ప్రయాణం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో లోన్ రావడానికి ఉంది. దాంతో భారం తక్కువ ఉంటుంది నలభై సంవత్సరాలకు. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా పోతే పది పదిహేను ఏండ్ల లోను పది పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో లోన్ తెచ్చుకోవాల్సి వస్తుంది. నేను ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడొద్దు, ప్రజలకు నష్టం కలగొద్దని ప్రయత్నం చేస్తున్నా. చివరిదాకా ప్రయత్నం చేస్తా, కలిసి రాకపోతే ఏం నిర్ణయాలను తీసుకుంటే. ఇప్పుడు ఎల్ఎన్టీని కూడా అన్ని రకాల ప్రయత్నం చేసినాం.
వాళ్ళు మేము అమ్మేసుకొని వెళ్తామన్నాం, ఇద్దరం కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, ఒక రేటుకు ఒప్పందానికి వచ్చినాం. ఇవాళ పర్ కిలోమీటర్ కట్టడానికి త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ నుంచి three hundred and fifty crores per kilometre metro కట్టడానికి అవుతుంది ఖర్చు. ఇప్పుడు డెబ్బై కిలోమీటర్లు, డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంది ఇప్పుడు కట్టిన metro. Just three fifty crores లాగా పట్టుకుంటే కూడా ముప్పై వేల కోట్ల రూపాయల అసెట్ అది. కోర్ సిటీలో ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ ఎంత అయిందో నీకు తెలుసు. So now thirty five to forty thousand crores of అసెట్ని పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి సాధించి పెట్టిన నేను. మొత్తం ప్రపంచంలో ఏడైనా మూడు వందల కోట్ల రూపాయలకు తక్కువ కాదు, మిగతాది land acquisition cost per kilometre. ఇవాళ డెబ్బై రెండు కిలోమీటర్లు సింపుల్గా వేసుకున్నా కూడా ఇరవై ఐదు వేల కోట్లు. ల్యాండ్ అక్విజిషన్ అదర్ ఇష్యూస్ పెడితే ఇంకా ప్లస్. పదిహేను వేల కోట్లకి ఎప్పుడైతే ఎలాంటి మనకి ఇవ్వడానికి ఒప్పుకున్నదో, మనం ఊహించనంత వేగంగా ఈ నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళు ఉక్కిరిబిక్కిరి అయిపోయి ఎల్ఎన్టీ పారిపోయింది అంటున్నాడు. పారిపోయేది ఏంది? ఎల్ఎన్టీ మనం వాళ్ళు అమ్ముతున్న రేటుకు మనం కొనుక్కున్నాము. ఎల్ఎన్టీ ఈరోజు సంతోషంగా ఉంది. ఎల్ఎన్టీ పారిపోయేది నువ్వు బ్లాక్మెయిల్ చేసినావు. ఎల్ఎన్టీ తెలంగాణ రాగానే మూడేళ్ళు పనులు నడవని అనేందుకు పన్నెండు వేల కోట్లకు కావాల్సింది ఇరవై ఒక వేల కోట్లకు పెరిగింది, ఏడెనిమిది వేల కోట్లు పెరిగింది. ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా మనం రెండు వందల యాభై ఎకరాల భూములు వాళ్ళకి అప్పచెప్పినాం. ఇప్పుడు ఆ రెండు వందల ఎకరాల భూములు వెనక్కి వస్తే మనం ఆ భూములు ఆక్షన్ పెట్టి అమ్ముకుంటే పదిహేను వేల కోట్లు ఉత్తగా పల్లి బఠానీలకు వచ్చేస్తాయి.